Hi, welcome back. నా పేరు మురళి. మేము ఫస్ట్ టైం నీకు మేము ఎన్డీఆర్ఎఫ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎట్లా ఎందుకు స్థాపించాలనుకున్నారు మన ప్రభుత్వము ఎన్డీఆర్ఎఫ్ని. అదే ఈ వీడియోలోట మొత్తం అంటే ఫస్ట్ ఇప్పుడు ఫ్లడ్ వచ్చే సీజన్ అంటే వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలం వచ్చినప్పుడు వరదలు వచ్చేటప్పుడు మనకు మనము ఎలా కాపాడుకోగలము దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను one by one. Before, during, after. వరదలు వచ్చేటప్పుడు మనము ఇప్పుడు కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో మనము ఏం చేయగలం అనేది నేను ఈ వీడియోలో నేను చెప్తాను వన్ బై వన్. వరదలు ఎలా వస్తాయి? ఇది ప్రకృతికి సంబంధించిన ఈ వరదలు రావడం అంటే కంటిన్యూగా లోతట్టు ప్రాంతాల్లో ఉంటే 5-6 గంటలు కుండపోత వర్షం కురిసేటప్పుడు ఈ వరద అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ వరదకు ముఖ్య కారణం ఏంటంటే నదులు, కాలువలు, వాగులు అన్నీ ఒకటైపోయి మొత్తం ఈ వరద అనేది ఎక్కువగా ఈ వర్షం వల్ల అన్నీ ఒకే విధంగా అయిపోయి ఇవన్నీ వరదలు అనేది ఎక్కువగా రావడానికి మనకి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఫ్లడ్ అంటే అదే వరదలు ఇందులో రెండు రకాలు, ఒకటి coastal flood, next river flood. అదే అర్బన్ ఫ్లడ్ అంటారు, నెక్స్ట్ రివర్ ఫ్లడ్ అంటారు. అర్బన్ ఫ్లడ్ అంటే వరదలు రావడానికి డ్రైనేజీలు, నెక్స్ట్ మన కాలువలు అన్నీ బ్లాక్ అయిపోయి, ఎందుకంటే బ్లాక్ ఎందుకు అవుతాయి? ఇప్పుడు అక్రమ కట్టడాలు కడుతున్నారు అంటే వాటర్ వెళ్ళే ప్లేసుల్లోట అక్రమ కట్టలని ఎవరైనా ఆక్యుపైడ్ చేసుకున్నవి, అక్కడ కాలువలు ఉండకపోవడం వల్ల వాటర్ ఎటు వెళ్ళక ఈ అర్బన్ ఫ్లడ్ అనేది ఏర్పడుతుంది. అదే రివర్ ఫ్లడ్, డ్యాములు తెగిపోవడము, కంటిన్యూగా వర్షం పడడం వల్ల డ్యాములు కొట్టుకుపోవడం వల్ల ఈ మొదలైనవన్నీ ఫ్లడ్, సైక్లోను, సునామీ, వరదల వల్ల, తుఫాను వల్ల ఈ వరదలు వస్తుంటాయి. అంటే కంటిన్యూగా వర్షం 5-6 గంటలు పడడము, నెక్స్ట్ తుఫాను వల్ల కానీ లేకపోతే సైక్లోన్ వల్ల కానీ ఇవన్నిటి వల్ల మనకి ఈ వరదలు అనేది రావడము జరుగుతుంది. అదే ఈ వరదలు వచ్చేటప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, ఈ వరదలు అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? ఇప్పుడు వన్ బై ఒక్కొక్క పాయింట్ నేను ఇప్పుడు చెప్పాను కదండి. అంటే డ్యూరింగ్, ఆఫ్టర్, డ్యూరింగ్ బిఫోర్, ఆఫ్టర్, డ్యూరింగ్ ఈ మూడింటి గురించి నేను చెప్తాను. అంటే ఫస్ట్ మనము వరదలు వచ్చేటప్పుడు మనకి అక్కడ ఉన్న లోకల్ గవర్నమెంట్స్ మనకి అనౌన్స్మెంట్ చేస్తుంది. ఈ లోతట్టు ప్రాంతాలకి ఇక్కడ ఎక్కువగా ఈ ఊరు ముంచేవచ్చును అనేసి అక్కడ ఉన్న లోకల్ అంటే రెవెన్యూగా పోలీసులు, సివిల్ పోలీసులు కానీ ఫైర్ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి చెప్తారు. అప్పుడు ఇమీడియట్లీ మనము ఆ ఊరిని ఖాళీ చేసి వేరే ప్లేస్ ఇస్తారు మనకి. ఆ ప్లేస్లో వెళ్ళి ఉండొచ్చు. మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఎక్కడ ఫ్లడ్ వస్తుంది అనేది ఆ ప్లేసుల్లో మనం వెళ్ళి అక్కడ ఉండవచ్చును. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర medicine, first aid kit, next light మనకి ఎందుకంటే కరెంట్ ఉండదు కాబట్టి అదే సైక్లోన్ ఫ్లడ్ వచ్చేటప్పుడు చిన్నపిల్లల్ని లైటు, నెక్స్ట్ మన దగ్గర డబ్బులు, ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఇవన్నీ తీసుకొని మనం ఇమీడియట్లీ అక్కడ నుంచి వెళ్ళడానికి, అదే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ప్లేసుల్లోకి వెళ్ళడానికి మనము ట్రై చేసుకోవాలి. అదే ఇప్పుడు మనకి వెళ్ళే ముందు మనం ఏం చేయాలి, మన ఇంటి నుంచి వెళ్ళే ముందు మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు నేను చెప్పాను ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇవన్నీ తీసుకొని బయటికి ఇమీడియట్లీ మనము వెళ్ళిపోవాలని చెప్పాను. అట్లాంటప్పుడు మన దగ్గర ఉన్న సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, అవి కొంచెం ఎత్తు ప్రదేశాల్లో అంటే అట్టుకులు కానీ చూడండి నా వెనక ఉన్నదా, అలాంటి అట్టుకుల పైన కానీ లేదంటే మన ఇంటి పైన కానీ అవి సామాన్లు అంటే ఇంపార్టెంట్ సంబంధించినది ఇప్పుడు కాస్ట్లీ టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఇవన్నీ కూడా ఆ పైన పెట్టేసి మనం వెళితే కొంచెం అంటే అవి ఎక్కువ వచ్చినా మనకి తడకుండా ఉంటాయి. మనకి దాని మీద పర్జా ఇవన్నీ కప్పుకుంటే బాగుంటుంది. అంతకుముందు ఏం చేయాలంటే తలుపులు మనము వెళ్ళే ముందు ఏంటంటే మన తలుపులు వేసుకొని వెళ్ళాలి. అంటే అలాగ వదిలికొని వెళ్ళకూడదు, వేసుకుని వెళ్ళాలి. మన కరెంటు అది మెయిన్ ఆఫ్ చేసుకొని, కరెంట్ ఉంటుంది కదండి, ఆ మెయిన్ ఆఫ్ చేసుకుని కంపల్సరీ వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళీ మనం వచ్చేటప్పుడు ఏ ప్రాబ్లం మనకు రాకూడదు అనమాట. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫ్లడ్ వచ్చేటప్పుడు మనము PFD అని ఉంటాయి, పర్సనల్ ప్రొడక్ట్ డివైజెస్. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ లేదంటే మన దగ్గర ఇప్పుడు బొంబులు ఉంటాయి కదండి, మా సైడ్ అయితే ఇప్పుడు పెద్ద పెద్ద బొంబులు ఉంటాయి, ఎదురుకర్రలు, వాటి చిన్న చిన్న ముక్కలు చేసి అవి ఒక పడవగా మనం తయారు చేసుకోవాలి. లేకపోతే కొన్ని వాటర్ బాటిల్స్ అంటే లీటర్ బాటిల్ కానీ 2 లీటర్లు కానీ ఒక 5-6 పెట్టేసి మన నడుము కట్టుకునే మన నడుముకు కానీ ఇట్లా మనము ఇక్కడ మన బాడీకి పెట్టిన మనము అంటే ఎక్కువగా ట్రబుల్ అంటే ఆ ఎక్కువ బ్లడ్ వచ్చినా అందులో కొట్టుకుపోయే అవకాశం ఉండదు, మనం ఎక్కడైనా తేలుకొనే ఉంటాం. లేదంటే ఇదే కాకుండా ఇప్పుడు పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి కదండి, డబ్బాల్లో కూడా మనము ఇంప్రవైజ్ మెథడ్స్ అండి ఇవన్నీ. లేదంటే మన టైర్స్, ఇప్పుడు టైర్ ఉన్నది దానికి గాలి ఫుల్గా నింపిస్తే అని కూడా మనము ఇంప్రవైజ్ మెథడ్స్ అని మనం యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఎవరైనా ప్రభుత్వం వాళ్ళు అక్కడ మీకు సహాయానికి రాకముందు ఇవన్నీ చేయాలండి. అంటే ఫస్ట్ ఫ్లడ్ వస్తుందని మన గవర్నమెంట్ అనౌన్స్మెంట్ ఇస్తుంది. అట్లాంటప్పుడు అనమాట. అంటే గవర్నమెంట్ ఇంతమందికి హెల్ప్ చేయలేదు కదండి. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా వచ్చిందంటే అందరికీ ఇప్పుడు లక్షల మంది ఉంటారు, వాళ్ళు అందరికీ హెల్ప్ చేయలేదు కదా. అందు గురించి ఇంప్రూవైజ్ మెథడ్ ఏంటంటే మన దగ్గర పెట్టుకోవాలి, ఒక పడవగా తయారు చేసుకొని, లేదంటే కాటన్స్ ఉంటాయి, ఇలా ఇవేనండి తేలిగ్గా ఉన్నాయి మన మీద ఇమీడియట్గా మనం లేకపోతే మీ దగ్గరే ఇదేంత అరటి చెట్లు ఉంటాయి, వాటికి కూడా ఒక తాడుతో తాడు కట్టేసి అలా చేయొచ్చు. లేదా పెద్ద పెద్ద ఆయిల్ డబ్బాలు ఉంటాయి, one by one one by one అలా కట్టేసి వాటికి కూడా మనము ఇంప్రూవైజ్ మెథడ్స్ అనమాట. దాని వల్ల మనము దాని మీద ఒక ఇద్దరు ముగ్గురికి మన పిల్లలకి కానీ ఎవరికైనా తీసుకొని వెళ్ళొచ్చును. అంతకుముందు ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఇప్పుడు రైతుల దగ్గర, అదే గ్రామాల్లో అయితే రైతులు ముఖ్యంగా ఆవు పశువులు ఉంటాయండి, వాటికి కట్టేసి ఉంచకండి. ఎందుకంటే ఈ ఫ్లడ్ వచ్చేటప్పుడు అవి మునిగిపోయే అవకాశం ఉంటుంది. అందు గురించని అవి కట్టకుండా ఆ పశువుల్ని అన్నీ కూడా మనము విడిచిపెట్టాలి. అట్లాంటప్పుడు అవి ప్రాణాలు వాటికి వెలగా ఈత వచ్చింది కాబట్టి ఎక్కడో ఒక దగ్గర ప్రాణాలు కాపాడుకోగలవు. లేదంటే అవి కంపల్సరీ చనిపోతాయండి. అదే అచానక్, అదే డ్యూరింగ్ ఫ్లడ్ వచ్చిందనుకో, అప్పుడు మనం ఏం చేయాలి? మనకి తెలియదు, మనం పడుకోయి ఉన్నాము, మనం ఇంట్లోటే పడుకోయి ఉన్నాము. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? ఇమీడియట్లీ అక్కడ దగ్గర ఉన్న మీ తహసీల్దార్ కానీ, ఎంఆర్ఓ కానీ, లేదా కలెక్టర్ కానీ ఎవరికైనా మీరు, లేదంటే పోలీసులు వాళ్ళకి కానీ, ఇలాగ మాకు ఫ్లడ్ వచ్చేసింది, మేము ఇప్పుడు ఏం చేయాలి, లేదు మన దగ్గర ఫస్టే అంతే ఫ్లడ్ వస్తుందని ఇప్పుడు ఏదైనా సైక్లోన్ కానీ తుఫాన్ కానీ వచ్చేటప్పుడు ఫస్టే మనకి ప్రభుత్వం ఏంటంటే అరేంజ్మెంట్ చేస్తుంది, అంటే అనౌన్స్మెంట్ చేస్తుంది. నెక్స్ట్ అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు సివిల్ పోలీసు కానీ, ఫైర్ వాళ్ళు కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ వచ్చి కూడాను అక్కడ ఏంటంటే మనకి చెప్తారు, ఈ ఊరు ఇప్పుడు ఖాళీ చేయాలి, ఇమీడియట్లీ ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవాలి. లేదంటే అలాంటి చెప్పిన తర్వాత కూడా మనం వెళ్ళలేదు, ఇమీడియట్ మనకేంటంటే ఫస్ట్ మనకి వాటర్ వచ్చేసింది మన ఇంట్లోకి. అట్లాంటప్పుడు ఏం చేయాలి? మన దగ్గర ఇంప్రవైజ్ మెథడ్ అని చెప్పాను కదండి, ఆ ఇంప్రవైజ్ మెథడ్ రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ మన డబ్బులు, మన అదేనండి డబ్బులు, మెడిసిన్స్, ముసలి వాళ్ళు ఉంటే medicines, first of all pregnant వాళ్ళకి ఫస్ట్ మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే డ్యూరింగ్ అంటే ఫస్ట్ బ్లడ్ వచ్చింది మన దగ్గరికి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ చిన్నపిల్లల వాళ్ళకి, ముసలి వాళ్ళకి అక్కడ నుంచి వేరే ప్లేస్కి ఇమీడియట్లీ పంపించాలి. తర్వాత మన సామాన్లు అన్నీ కూడాను ఇంపార్టెంట్ అంటే డబ్బు, బంగారం ఇవన్నీ కూడాను, బంగారం కానీ లేకపోతే ఏవైనా ఇంపార్టెంట్ వస్తువులన్నీ మనము మనకి కొన్ని రోజులు ఉండే విధంగా మన డ్రై ఫ్రూట్స్ కానీ అవి తీసుకొని ఇమీడియట్లీ అక్కడ నుంచి ఒక బ్యాగ్తో తీసుకొని ఎస్కేప్ అయిపోవాలి. ఎందుకంటే లేదంటే మనం చనిపోయే అవకాశం ఉంటుంది. అందు గురించి అనమాట. అందు గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ఎస్కేప్ అవ్వాలి. తర్వాత మన దగ్గర ఏముంటే ఇప్పుడు సహాయక సహకారాలకి NDRF కానీ ఫైర్ వాళ్ళు కానీ అట్లాంటి వచ్చేటప్పుడు మా ఇంట్లో ఇవి ఉన్నాయంటే వాళ్ళు కంపల్సరీ వస్తారు మీకు. ఆ తర్వాత పని అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పని చేయాలి. అచానక్ అప్పుడు ఇమీడియట్లీ మన దగ్గర వరద వచ్చింది, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? గ్యాస్, కరెంటు లేదా వాటర్కి సంబంధించింది ఇవన్నీ, బైకులు, కార్లు ఇవన్నీ కూడా అక్కడ నుంచి ఇమీడియట్లీ తీసుకుని వెళ్ళాలి. అదే ఎక్కువ వరద వచ్చినప్పుడు అంటే కరెంటు వాటర్ వచ్చేటప్పుడు బైక్ తోటి వెళ్ళకూడదు, కార్ తోటి వెళ్ళకూడదు. ఎందుకంటే అంతటి కొట్టుకొని వెళ్ళిపోవచ్చు మనం వాటర్లో. అందువల్లని చాలా ఇంపార్టెంట్ అండి ఇవి. బైక్ కానీ ఇవన్నీ కానీ యూజ్ చేయకూడదు. అది మనం అక్కడ నుంచి ఎస్కేప్ అయ్యే ముందు మన గ్యాస్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ ఆపుకొని వెళ్ళాలి. ఆ దగ్గరలో ఉన్న ఎంఆర్ఆవు గారు చెప్పాను కదా ముందలండి, ముందర చెప్పినవన్నీ ఎంఆర్ఆవు గారు వీళ్ళందరికీ కన్సల్ట్ చేసి వాళ్ళకి ముందర ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇట్లా ఇట్లా వచ్చిందంటే వాళ్ళు మీకు హెల్ప్ గురించి మీ దగ్గరికి కంపల్సరీ వస్తారు. నెక్స్ట్ ఆఫ్టర్ అంటే ఫ్లడ్ వచ్చింది వెళ్ళిపోయింది, అప్పుడు ఏం చేయాలి? అక్కడ ఉన్న లోకల్ గవర్నమెంట్ మీకు అక్కడ చెక్ చేస్తుంది అనమాట. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఫ్లడ్ వచ్చేటప్పుడు మీకు చెక్ చేసి ఆ ఫ్లడ్ అక్కడ నుంచి ఆ ఊరు నుంచి మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత వాటర్ అంతా కానీ అప్పుడు మీకు వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తుంది గవర్నమెంట్. అప్పుడు ఏం చేయాలంటే మనము వెళ్ళే ముందు మనం ఏం చేయాలి, ఇంటి దగ్గరికి వెళ్ళి నాలుగు సైడ్లు కూడా ఇల్లు ముందు చూసుకోవాలి. మట్టిల్లు అనుకోండి, మనం ముందు వెళ్ళిపోయామంటే పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనము ఇంటి మొత్తంని సాఫ్ చేయాలి ఫస్ట్ నాలుగు సైడ్లను. తర్వాత ఇంటి లోపలికి ఒక కర్రతోటో లేదా ఏంతో ఒక దానితోటి ముందల తలుపు తీయడానికి ట్రై చేయాలి. ఎందుకంటే తలుపు కొంచెం దూరం నుంచి తీయాలి. ఎందుకంటే అక్కడ పాములు ఉండొచ్చును, జర్రులు ఉండొచ్చును. ఎందుకంటే వాటర్ వచ్చేటప్పుడు అన్నీ కూడా పైకి వెళ్ళిపోతాయి. అక్కడ ఏదైనా ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుగురించే కరెంటు కూడా ఉండొచ్చును. అందుగురించే మీరు ఒక కర్రతోటి తలుపు తీయడానికి ట్రై చేయాలి. అప్పుడేమో తలుపు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి అన్ని మన సామగ్రిలు అన్నీ ముందర సాఫ్ చేయాలి. నెక్స్ట్ మట్టి గోడలు అయితే పడిపోయే అవకాశం ఉంది. అందు గురించి కొంచెం దూరం నుంచి మట్టి గోడలని ఇలా ఇలా కదపడము అలా చేయడం. ఈ రోజుల్లో ఎవరి దగ్గర మట్టి గోడలు లేవు చూడంటే చెప్తున్నాను. ఎందుకంటే పాములు జర్రులు ఉండొచ్చు, అవి కాటేసినప్పుడు మనకి ప్రమాదం ఏదైనా జరగవచ్చును. అందువల్లనే ఇది ఈ జాగ్రత్తల్ని పాటించాలి. నెక్స్ట్ ఇంటి లేదు లేదా ఇంటి పరిసర ప్రాంతాల్లోనే ఏదైనా పవర్ ప్లాంట్ కానీ ఈవెన్ ఒక లేదంటే కరెంట్ స్తంభాలు పడిపోయి ఉంటాయి, కరెంటు స్తంభాలు, అట్లాంటప్పుడు వాటికి కొంచెం దూరంగా ఉండాలి. లేదు అంతకు ముందే గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే మీకు బ్లీచింగ్ పౌడర్ ఇస్తారు. మొత్తం ఇవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లోట చల్లుతారనమాట. గవర్నమెంట్ వాళ్ళే మీకు వస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. అంతకుముందు మనం మన ఇంటిది మనము సాఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ అక్కడ ఉన్న ఏవైనా పశువులు ఇవన్నీ పశువులు కానీ జంతువులు కానీ ఏవైనా చనిపోతాయి. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంచలేము కదండి అవన్నీ. అందుకు 10 రోజులు 20 రోజులు అయిపోయింది, ఎక్కువ వాటర్ ఉండడం వల్ల వాటి వల్ల క్రిమి కీటకాలు నెక్స్ట్ చనిపోయినవి స్మెల్ ఇవన్నీ వచ్చి మనకు అన్ని వల్ల ఎక్కువ జబ్బులు రావచ్చు, మనం కూడా ప్రమాదం గురి అవ్వచ్చును. అందుగురించని అవి చనిపోయినవి మన దగ్గర పెట్టుకోకూడదు. కొంచెం దూరం 1 కిలోమీటరు 500 మీటర్లు ఇంటికి ఊరికి దూరంగా, అంటే చెరువుల దగ్గర కాకుండా చెరువుల దగ్గర నదుల దగ్గర కొంచెం అక్కడికి ఒక గుమ్మి తీయాలి. గుమ్మిలోట ఉప్పు ఇవన్నీ పెట్టేసి కాగి పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అని వల్ల ఇన్ఫెక్షన్ రాదు. ఆ తర్వాత మనము జాగ్రత్తగా వేడి నీళ్ళని, ఇప్పుడు ఫ్లడ్ వచ్చేటప్పుడు తర్వాత మన ఫ్లడ్ వెళ్ళిపోయిన తర్వాత మనము వేడి నీళ్ళు తాగాలి. అందులో కాచి పెట్టుకుని అంటే వీళ్ళు బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ ఇస్తారు, అవి వేసుకుని తాగినా చాలా బాగుంటుంది. అప్పుడు లోట నుయ్యిల్లోట బ్లీచింగ్ పౌడర్ వేసేవాళ్ళండి. మీ ఏమో మాకు తెలియదండి, మా ఊర్లో అయితే నుయ్యిల్లోట బ్లీచింగ్ పౌడర్ అంటే అప్పుడు నుయ్యి వాటర్ ఎక్కువ తాగేవాళ్ళు. ఇప్పుడు కాబట్టి మోటార్స్ ఇవన్నీ వచ్చాయి, ఫిల్టర్స్ ఇవన్నీ. అప్పుడు ఏం లేదు చెరువులోటి ఇవన్నీ. నెక్స్ట్ అవి 200 మీటర్లు, నెక్స్ట్ వాటర్ పాయింట్, నదులు, చెరువుల దగ్గర పాతకూడదండి పశువులు ఇవన్నీ, అదే చనిపోయిన జంతువులు ఇవన్నీ వాటర్ మనం తాగే దగ్గర, చెరువుల దగ్గర అట్లాంటి దగ్గర ఎందుకంటే పాతకూడదు, దగ్గర దగ్గర పాతకూడదు. కొంచెం దూరం పాతే మనుషులు తిరిగే ప్రాంతాలు లేకుండా పాతే మనకేంటంటే కొంచెం మనకి ఇన్ఫెక్షన్ రాకుండా మనకు మనము కాపాడుకోవచ్చు అండి. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. నెక్స్ట్ ఫ్లడ్ భూకంపం వచ్చేటప్పుడు అట్లాంటప్పుడు ఏం చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలని నేను చెప్తాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రోజు నేను పెడుతూనే ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ నేను ఓన్లీ పోర్టుకు సంబంధించిన వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. Please subscribe. Thank you. ధన్యవాదాలు.